నూతనంగా పాలనలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమాన్ని జూలై పదిహేడవ తేదీ స్థానిక ఓల్డ్ తిరుచానూరు రోడ్డులోని ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో ఉదయం పది గంటలకు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తమ కులస్తులందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కురువ కురుమ కురువ సంఘం అధ్యక్షులు జబ్బల శ్రీనివాసులు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు ఆయన మాట్లాడుతూ తమ కులానికి చెందిన వారికి ఎంపీ, ఎమ్మెల్యేలుగా అవకాశం ఇచ్చినందుకు సీఎం చంద్రబాబు, ఉప సీఎం పవన్ కళ్యాణ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇదే విధంగా తమ కులస్తులకు రెండు ఎమ్మెల్సీ, ఐదు నామినేటెడ్ చైర్మన్ పదవులను, అలాగే టీటీడీ పాలక మండలి సభ్యులుగా అవకాశం కల్పించాలని కోరారు. విలేకరుల సమావేశంలో రెడ్డి కుమార్, మంగరి రెడ్డప్ప, గుండ్లూరు శ్రీనివాసులు, రూయామల్లి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదిహేడో తారీఖున S R convention old Tiruchanur road ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా హర్యానా గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారు, కేంద్ర మంత్రివర్యులైన ఎస్పీ సింగ్ బఘేల్, అదేవిధంగా ఇంకొక మాజీ మంత్రివర్యులు కేంద్రం ఫన్ సింగ్ కులస్తి గారు, కర్ణాటక నుంచి మాజీ మినిస్టర్లు ఏహెచ్ విశ్వనాథ్, రేవన్న గారు, అదేవిధంగా రాయలసీమలో ఈ మధ్యకాలంలో హిందూపూర్ ఎంపీగా పార్థసారథి గారు, కర్నూలు ఎంపీగా నాగరాజు గారు, పెనుగొండ శాసనసభ్యురాలుగా సవితమ్మ ఎన్నికైనారు. దీనికి చాలా సంతోషిస్తాను. చంద్రబాబు నాయుడు గారు తన కుప్పంలో కురుబలకు న్యాయం చేస్తానని మాట ఇచ్చినాడు. తన మాట ప్రకారమే తన క్యాబినెట్లో ఏకైక కురువ మహిళకి అవకాశం కల్పించిన దానికి మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Tirupati లో గొప్ప ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాము. ఈ ప్రోగ్రాముకు మన కుటుంబ బంధువులందరూ పెద్ద ఎత్తున ఫ్యామిలీలతో వచ్చి సభను జయప్రదం చేసి మన న్యాయమైన కోరికలు ఏమైతే ఉన్నాయో అవి సాధించుకునేదానికి కేంద్ర మినిస్టర్ కూడా వస్తున్నారు కాబట్టి అతని దృష్టికి తీసుకెళ్ళి వారి ద్వారా మనం సమస్యలు సాల్వ్ చేసుకునేదానికి కృషి చేస్తామని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను.